ఎన్ని రోజుల నుండి ఇబ్బంది పడతా ఉన్నారు ఈ యూరియా?
ఇప్పుడు పది రోజులు సార్, పది రోజుల నుంచి పడతాను ఇత్తలే.
ఓకే.
రెండు నెలలు నాటు పెట్టి ఇంతవరకు కూడా యూరియా బస్తాలు ఇత్తలేడు. ఇప్పుడు రెండోసారి వేయాలి మందు, ఇంతవరకు మందు వేయలే. కౌలు ఏం కట్టాలి, మందులకేం ఇవ్వాలి, నాటుకూలు ఏమి ఇవ్వాలి, మేము ఎట్లా బతకాలి సార్? ఇవాళ చేసుకుంటే బతకాలం, ఎట్లా వెళ్ళాలి మాకు? ఇలా గెలిచే సుఖం మాకు. ఈ కష్టపడడానికే గెలిచిండా? ఒకరే చేయికే ఓటని వచ్చిండా?
ఇబ్బంది పడతలేరు రైతులు అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు రేవంత్ రేవంత్ రెడ్డి అంటుండు.
ఎవరన్నారు? మస్తు ఇబ్బంది పడతారు వీళ్ళంతా. ఎందుకు పడ్డారు?
ఓకే ఓకే.
కూలికి పోయి బతోళ్ళు వీళ్ళంతా. రోజు ఐదు వందలు తెచ్చుకుంటోళ్ళు, రోజు ఐదు వందలు పోతాళ్ళు. ఒక్క రెండు వ్యవస్థలు తెట్టేయం. పదిహేను ఎకరాలకు రెండు వ్యవస్థలు సరిపోతాయా? ఎన్ని రోజులు నిలబడం?
ఎన్ని రోజులు అవుతుంది మీరు నాట్ నాటేసి?
పది రోజులు, రెండు నెలలు నాటేసి వేయలే.
ఎన్ని పది రోజులు ఒక్కసారి కూడా వేయలే.
మొదటి ఊరి వేయలే ఇంకా.
ఓకే.
ఆ నాలుగు సార్లు అయితే పండుద్ది పొలం, ఒక్కసారి కూడా వేయలే, వేయలే, ఇంతవరకు వేయలే. ఎట్లా పండాలి? రోజు ఒక ఐదు అన్ని ఇవ్వాలి. అసలు ఈ ఎన్నడన్నా పెట్టిండా? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇట్లా పెట్టిండు. ఎవరు పెట్టిండు ఇట్లా? ఎన్నడన్నా ఉందా ఇది?
అంటే పోయిన గవర్నమెంట్ ఇబ్బంది పడలే మీరు.
పెళ్ళేమకు ఎన్ని అంటే లోలో లోలు తీసుకుపోయి ఇంటికాడ వేసాం. వీడు వచ్చినా కాంచే ఇట్లా వీనికి చెప్పుల దాండలు వేస్తారు. మళ్ళీ వస్తే రేవంత్ రెడ్డికి ఆ పూలదాండలు వేయరు, చెప్పుల దాండలు వేస్తారు వీనికి.
రేవంత్ రెడ్డి ఏమో మహిళలే గెలిపిస్తారు అన్న అన్నట్టుగా చెప్తా ఉన్నాడు.
మహిళలు కూడా వేయరు. ఎవరైనా ఎంత కష్టపడతాం ఏమిగా వేయం, ఒక ఓటు కూడా వేయం. ఆ ఎన్నడన్నా ఉందా? ఏ ప్రభుత్వం వచ్చినా లేదు, వీడు వచ్చినాకనే ఉంది. ఆ బస్సు వద్దు మాకు, బస్సు లేకుండా లేదు. ఎందుకు వాడు బస్సు పెట్టింది? ఏమైనా రోజు పోతాం. గవర్నమెంట్ జాబ్ చేస్తుంటే బస్సు కావాలి, గవర్నమెంట్ జాబ్ చేస్తుంటే బస్సు. మా రైతుకు బస్సు వద్దు. మేము నెలకు ఒక ఆడు కూడా పోము, పోము.
ఓకే.
మేము బస్సు ఎందుకు పోతాం? మేము వ్యవసాయం పని వదిలిపెట్టి బస్సు పోతామా? వెనకటి నుంచి పోలే బస్సులకు, ఇవాళే పోతాం బస్సులకు.
మీ గురించే కదా ఆలోచించి పెట్టింది.
మాకు వద్దు బస్సు వద్దు, మాకు బస్సు వద్దు. మాకు అన్ని సౌకర్యం చేస్తే చాలు రైతుకు. మేము కష్టపడతాం, మాకు రైతుకు ఎందుకు బస్సు? జాబ్ చేస్తుంటే బస్సు కావాలి. వాడు పోడా? ఇన్నాళ్ళు వాడు మాత్రం జాబ్ చేయలేదా? ఇవాళ ఈయన పెట్టినాకనే జాబ్ చేస్తాడు వాడు. ఎప్పుడు పోతాడు అప్పుడు పోతాడు. మాకు వద్దు బస్సు వద్దు. మాట్లాడు, మాట్లాడు.
కట్ చేస్తాను, కంటిన్యూ కట్ చేసి
ఏమని సవాలే?
కట్ చేస్తాను.
ఎవరికి ఇచ్చినావయ్యా ఫ్రీ బస్? ఇచ్చినావా ఫ్రీ బస్సు? లవర్లు ఫోన్ చేసుకొని గుట్టలు అమ్మడి తిరగాలని ఇచ్చినావా బస్సు ఫ్రీగా? మందు బస్తాలకు ఇవ్వలేదు నువ్వు ఫ్రీ. మరి రైతులకు లేదు ఫ్రీ. లవర్లకు ఫ్రీ బస్సు ఇచ్చి లవర్లను నడుతున్నావు బస్సులా. మేము కష్టం పొద్దున్నాక నాటేస్తాం, సాయంత్రం ముద్ద తిని పండుకుంటాం. మీ బస్సు ఒక్కసారి కూడా ఎక్కలే నేనైతే, మాకైతే ఒక్కసారి కూడా ఎక్కలే. పొద్దున లేస్తే ఎద్దు గుద్ద పోసుకొని బతకటోళ్ళం. మాకు బస్సు ఎందుకయ్యా? ఇంత మందు మందు ఉంటే పంట పండిస్తాం మేము. పంట పండిస్తేనే రేవంత్ రెడ్డి సార్ నువ్వు తినేది మెత్తగా అన్నం. పంట పండి అంది ఆయనకి ఏడ నుంచి వస్తుంది? పెసరపప్పు మేము పండిస్తున్నాం, కందిపప్పు మేము పండిస్తున్నాం, మినపప్పు మేము పండిస్తున్నాం, బొబ్బర్లు గుగ్గిలను మేము పండిస్తున్నాం, మంచి శనగలు మేము పండిస్తున్నాం, రొట్టెకు జొన్నలు సద్దలు అన్ని రైతు పండిస్తేనే మీకు బువ్వ. మీకు ఏ నుంచి వస్తుంది బువ్వ? మందు లేని పంట ఎట్లా పడుతుంది చెప్పు?
కానీ రేవంత్ రెడ్డి అట్లా ఆలోచిస్తున్నా మరి ఇప్పుడు?
ఆలోచించాలా రేవంత్ రెడ్డి సారు? కోపం కానట్లే సారు, మా కడుపు మండుతుంది అంతే.
కడుపు కోత పెట్టిండు. అట్లా ఒక బస్సు ఎందుకయ్యా బస్సు?
మీరు ఎన్ని ఎన్ని రోజుల నుండి ఇబ్బంది పడతా ఉన్నారు యూరియా గురించి?
అయ్యా పది రోజులు నిన్న కూడా చూసినావుగా, పది రోజులు అయింది బాధపడబట్టి.
వాడు ఎండాకాలం పేపర్స్ ఇవ్వాలి, పొలాలు పెట్టొద్దు, ఒక ఎకరం పెట్టుకోరి, మందు బస్తాలు దొరకాయని మేము పెట్టకపోదు.
ఎండ
అప్పుడు చెప్పకుండా ఇప్పుడు మధ్యాహ్నం వస్తాడు మమ్మల్ని ముండా కొడుకు.
ఆ,
ఇరవై ఎకరాలు ఏం చేయాలి ఇప్పుడు మేము? ఎట్లా మునగాలి?
మూడు లక్షలు
అంటే ఒక్క బస్తా కూడా వేయలేదు.
ఒక్క బస్తా కూడా వేయాలి ఇంతవరకు మేము.
ఓకే.
ఆ ఒక్క బస్తా రెండు బస్తాలు ఎందుకు ఇస్తాను? బిచ్చం ఇస్తాను మాకైనా వాడు దేనికి ఇస్తాడు? డబ్బులు వాడేస్తా మా బస్తాలు మాకు ఉత్త ఇయ్యమంటే మేము ఫ్రీ డబ్బులకే ఇయ్యి.
కోట్ల కోట్ల ఆర్డర్ ఇస్తే మేము హింస పడదాం సారు, మీరే చెప్పు. కోట్ల మందు ఇస్తే మేము ఎందుకు హింస పడతాం? ఇన్ని రోజులు అట్లా హింస పడ్డామా? హింస పడ్డామా నాయన? ఫోన్ చేసి ఆటో ఆయనకు డబ్బులు ఇస్తే ఫలాని సేటు కాడ
మీరు అనుకున్నారా ఒకవేళ కాంగ్రెస్ గవర్నమెంట్?
ఆ మంచిగా చేస్తాడు, మమ్మల్ని బాగు చేస్తాడు, మాకు మొత్తం అసలు ఇంత గడ్డ వస్తుంది బంగారం గడ్డ, ఇంకా నాలుగు వర్షాలు తాళ్ళు వేసుకుంటాం అనుకున్నాం, కానీ ఇట్లా పూస్తాడు అనుకోలే మేము.
రే రేవంత్ రెడ్డి
గాడిది ఆ గాడిది అంటాము, రేవంత్ రెడ్డి అను మమ్మల్ని స్టేషన్కి పెట్టేం లేదు వాడు. ఆ మాకు ఎంత బాధ అవుతుంది తెలుసా? మా పొలాలు ఆగం అయిపోయి పొలం కాడికి పోతే అసలు మందు పోస్తుంది సార్ అనిపిస్తుంది ఆ పొలాన్ని చూస్తే.
ఇప్పుడు లైన్ మీరు లైన్లో నిలబడ్డారు, పొద్దున్న నుండి సాయంత్రం వరకు లైన్లో నిలబడతా ఉన్నారు.
మూడు రోజులు లైన్లో నిలబడి ఒక బస్తా రాలే, ఇవాళ నిలబడ్డాం, వద్దు రావో దేవుడికి తెలుసు. ఈ ఎండల బీబీ డౌన్ అవుతుంది.
ఎన్ని ఇస్తున్నారు? ఎన్ని బస్తాలు ఇస్తున్నారు?
రెండే బస్తాలు, రెండు బస్తాలు కూడా ఏడు మూడు రోజుల నుంచి ఒక బస్తా రాలే ఒక్క ఆధార్ కార్డు మీద.
ఒక ఆధార్ కార్డు మీద.
ఆ ఒక్క పట్టా బొక్కు, ఆధార్ కార్డు, ఏళ్ళు పెట్టు, చేతులు పెట్టుడు, కాళ్ళు పెట్టుడు, ఇవన్నీ ఏంది ఈ కథ అన్నీ ఎన్నడ ఉన్నాయా?
ఓకే.
వీడు వచ్చినాకనే ఉన్నాయి. ఈ ఏదో లేకుండా మాకు ఎప్పుడు ఇచ్చినట్టు ఇస్తేనే లెక్క, లేకపోతే మాత్రం కాల పెడతాం.
మళ్ళీసారి వస్తాం, మందు బస్తాలు మంచిగా వస్తే మళ్ళీసారి వస్తాం.
వాడు వచ్చినా కానీ పెట్రోల్ పోసి కాల పెడతాం. అమ్మా.